హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే మా ఫ్యామిలీ మొత్తం కలిసి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. టెంపుల్కి ఎందుకు అంటే పెళ్ళి lagna patrika రాపించడానికి వెళ్తున్నాము. ఇంకా పొద్దు పొద్దునే మా అమ్మ చేసిన టిఫిన్స్ అలాగే లంచ్ బాక్స్ ఇవన్నీ చూసుకుంటూ హ్యాపీగా టెంపుల్కి వెళ్ళేసి అటు నుంచి అటే ఆఫీస్కి వెళ్దామని చెప్పేసి రెడీ అయిపోయాను నేను. ఇంకా పెళ్లి పెద్ద మా చెల్లెలు లేకుంటే ఎలా, మా చెల్లెల కోసం అయితే అందరం వెయిటింగ్ అనమాట.
ఇక్కడ మా చెల్లి లేట్ చేసిందో
ఏమో నాకు తెలియదు కానీ మొత్తానికైతే మేము ఈరోజు పోలేదు టెంపుల్కి. ఎందుకంటే పూజారి వాళ్ళు కూడా టెంపుల్లో లేరు అని చెప్పారనమాట. సో మేము ఎంత రెడీ అయినా వేస్టే. అయినా సరే మేము ఒకసారి వెళ్దాము అని చెప్పేసి టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఇంకా ఎలాగూ టెంపుల్ కోసం రెడీ అయ్యాం కదా అని చెప్పేసి బయలుదేరి వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మంచిగా దర్శనం చేసుకునేసి ఇంటికి రిటర్న్ వెళ్ళిపోయి నెక్స్ట్ డే వచ్చామన్నమాట. నెక్స్ట్ డే వచ్చిన తర్వాత ఈ పూజారి అయితే మంచిగా ముహూర్తాలు టైం చూస్తూ అండ్ అలాగే lagna patrika అయితే రాస్తున్నారు.
ఇంకా చాలా మందికి
చాలా డౌట్సే ఉండింటాయి. అక్క మీరు హిందూ కదా, బావ క్రిస్టియన్ కదా, అసలు ఎలా మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అని చెప్పి అడుగుతున్నారు. అంటే ఆ డౌట్ రావడంలో తప్పే లేదు. సో నేను మా ఆయన కలిసేసి రాబోయే టైంలో ఇంకా వీడియోస్ అలా పోస్ట్ చేస్తాము. సో ఇద్దరం కలిసి చెప్తే చాలా మంచిగా ఉంటుంది కదా. అంతవరకు క్వశ్చన్ మార్క్ని క్వశ్చన్ మార్క్ లాగే ఉంచేద్దాము. ఇక్కడైతే ఇంకా lagna patrika అయితే రాపిస్తున్నాం అనమాట. టైమింగ్స్ అవి సెట్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా మొత్తానికైతే lagna patrika రాసిచ్చేశారు. రాసిచ్చిన తర్వాత మా అయ్య శివయ్య ఉన్నారు కదా, శివయ్య దగ్గరికి వెళ్ళేసి పార్వతి అమ్మవారి దగ్గర lagna patrika పెట్టేసి హ్యాపీగా ఇంటికి వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ డే నుంచి మొత్తం పెళ్ళికి కావాల్సిన సామాన్లు అండ్ అలాగే శారీస్ ఇంకా జ్యువెలరీస్ అలాగే మొత్తం అన్నీ సెట్ చేసుకొని రాసుకుంటున్నాం అనమాట. అదే జరుగుతుంది ఇక్కడ. ఇంకా దాంతోపాటు నా skin care చాలా మంచిగా ఉండాలి కదా, అదేంటో దరిద్రం అంతవరకు కూడా చాలా మంచిగా ఉండింది స్కిన్. నేను చాలా ఫేర్ అని చెప్పను కానీ మీడియం కలర్, నేను ఆ మీడియం కలర్ని మీడియంగానే మెయింటైన్ చేద్దాం అనుకున్నాను. కానీ మొత్తానికైతే పింపుల్ వచ్చేసింది. ఓవర్ స్ట్రెస్ అవ్వడం వల్ల, ఓవర్ థింక్ చేయడం వల్ల, లేదంటే సరిగా వాటర్ తాగకపోవడం వల్ల నాకైతే పింపుల్ వచ్చింది. పెళ్ళి ఇంకా వారంలో పెళ్ళి ఉంది అనగా ఈ వీడియోస్ అన్నీ అనమాట. మేము lagna patrikalu రాపిచ్చిన తర్వాత కొద్దిగా లేటుగానే మేము పెళ్లి పత్రికలు అయితే షేర్ చేయడం స్టార్ట్ చేసామన్నమాట. అండ్ నా లైఫ్లో ఎంత మెమరబుల్ థింగ్స్ ఉన్నాయంటే, ఎంత మెమరబుల్ టైం ఉందంటే నాకు చాలా అది మొత్తం కూడా చాలా చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలనిపిస్తుంది నాకు. అందుకే ఈ వీడియో అయితే మంచిగా ప్రతి ఒక్క పార్ట్ని నేను వీడియో షూట్ చేసేసుకునేసి మీ అందరికి కూడా చూపిస్తున్నాను. సో పెళ్ళి అన్నది చాలా పెద్ద విషయం కదా లైఫ్లో.
ఒక అమ్మాయి లైఫ్లో పెళ్ళి అనేది చాలా ఇంపార్టెంట్. అంతే బాగా చాలా ఎక్కువగా మెమరబుల్ థింగ్ అనమాట. ఆ మొత్తం మెమరీస్ అంతా కూడా పెళ్లి పత్రిక, lagna patrika రాపించడం కానీ, పెళ్లి పత్రిక తీసుకురావడం కానీ, ఇంకా తర్వాత జ్యువెలరీ తెచ్చుకోవడం కానీ, డ్రెస్సెస్కి మ్యాచింగ్ కావాలని, వడ్డానం లేదు, ముక్కు పుడక లేదు, ఇలాంటివన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఎంత మంచిగా ఉంటుంది తెలుసా. ఆ జర్నీ మొత్తం అస్సలు నేనైతే మర్చిపోలేను. ఇంకెవరికైనా సజెషన్స్ కావాలన్నా కూడా ఈజీగా ఇచ్చేస్తానమాట. చాలామంది నాకు తెలియదు, గుర్తులేదు, ఎక్కడ తీసుకున్నానో ఏంటో అని చెప్పి అంటారు కదా. నేనైతే అలాంటి ఆప్షనే పెట్టుకోను. అన్నీ కరెక్ట్గా అన్నీ గుర్తు పెట్టుకునేసి మరి ఇది ఇక్కడ తెచ్చుకోవాలి, ఇలాంటివన్నీ ముందుగానే సెట్ చేసి పెట్టుకోవాలి అని చెప్పాలన్నమాట. సో నెక్స్ట్ మా తమ్ముడిది మా చెల్లెది కూడా పెళ్ళి వస్తుంది కదా ఇంకా ఫ్యూచర్లో, వాళ్ళకైతే అస్సలు ఎటువంటి డోకా లేకోకుండా ప్రతి ఒక్కటి కూడా పిన్ టు పిన్ తీసుకొని ముందుగానే పెట్టేయాలి. ఎందుకంటే మా ఇంట్లో నేనే పెద్ద కూతుర్ని, సో నాకే ఫస్ట్ పెళ్ళి జరుగుతుంది. సో అందరికీ కూడా ఒక్కరికి కూడా ఎక్స్పీరియన్స్ లేదనమాట, ఏది ఎప్పుడు చేయాలి, ఏది ఎలా చేయాలి అని చెప్పేసి. బట్ నా పెళ్ళితో అందరికీ ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. ఎంత హడావిడి ఉన్నా సరే షాపింగ్ అయితే అస్సలు మిస్ చేసుకోకూడదు అని చెప్పేసి నా పెళ్ళి ఎక్స్పీరియన్స్లో జరిగిందనమాట. ఎలాగో నేను స్పేర్స్కి చాలామంది చెప్తూ ఉంటారు కదా, ఇలా షాపింగ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కటి మిస్ చేసుకుంటూ ఉంటారు, ఏదో ఒకటి లోటు వస్తుంది అని చెప్పేసి. నా షాపింగ్లో అయితే ఎటువంటి లోటు రాకూడదు అని చెప్పేసి ఒక్కొక్కటిగా కాకుండా 2 2 3 3 పేర్స్ తీసుకొని మరీ తెచ్చుకున్నాం అనమాట. ఈరోజు అయితే మా శ్రీవారు మా ఇంటికి వచ్చి lagna patrika ఇచ్చిన రోజు. సో ఇంకా ఆ రోజు అయితే మొత్తం సెట్ చేసి పెట్టుకుంటున్నాం అనమాట, ఏమేమి తీసుకున్నాం ఏమేమి తీసుకోలేదు అని చెప్పేసి. నేనైతే గంగిరేని పండు తింటున్నా మంచిగా. మా చెల్లెలకి ఇచ్చిన స్ట్రెస్ అంతా ఇంత కాదు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నేను ఈ లుక్లో ఉండాలి, నాకు ఈ కలర్ కావాలి, ఇదే ఇలాగే ఉండాలి అని చెప్పి. ఎందుకంటే నేను జాబ్కి వెళ్ళేదాన్ని, జాబ్కి వెళ్తూ కూడా అదే పనిగా షాపింగ్ అంతా ఫినిష్ చేసుకొని నేను time to time on time నేను డ్యూటీకి వెళ్ళాలి. సో అందుకోసం అని చెప్పేసి నేను మా చెల్లి మీద మొత్తం నీదే భారం అని చెప్పినట్టు వదిలేశాను అనమాట. బట్ తను ఎక్కడా లైట్ తీసుకోకుండా ప్రతి ఒక్కటి సమకూర్చింది. బ్రైడ్ టు బీ చేపించింది, తర్వాత హల్దీ డెకరేషన్ కోసం 1 day, almost not even 1 day, 3 days నుంచి కష్టపడి దాన్ని మళ్ళీ అరేంజ్ చేయడానికి ఒక హాఫ్ డే మొత్తం కష్టపడేసి పాప నల్లగా అయిపోయింది అనమాట మొత్తానికైతే నా పెళ్ళిలో. కానీ నేనైతే నా పెళ్ళి మెమరీస్ అన్నీ ఒక ఎత్తు అయితే మా చెల్లి కష్టపడ్డది మాత్రం హైలైట్ అస్సలు. సో ఇక్కడైతే ముక్కు పుడక ట్రై చేస్తున్నాను అనమాట. నాకు ముక్కు పుడక అంటే చాలా ఇష్టము. నా నోస్కి మీరు చూసినట్టయితే ఒక చిన్న నోస్ రింగ్ అయితే ఆల్రెడీ ఉంటుంది, కానీ నా పెళ్ళిలో మాత్రం పెద్ద ముక్కు పుడక పెట్టుకోవాలి అని చాలా ఆశ ఉండింది. That నేను ఎంగేజ్మెంట్ టైంలో అయితే చిన్నది ముక్కు పుడకని లైక్ నాకు ఉండే దాంతోనే నేను అడ్జస్ట్ అయ్యి మామూలుగానే తీసేసుకున్నాను అనమాట. సో పెళ్ళికి మాత్రం అలా ఉండొద్దు, పెళ్ళికి మాత్రం సూపర్గా ఉండాలి. సో దానికోసం అయితే ఖచ్చితంగా ముక్కు పుడక అనేది హైలైట్ అవ్వాలి అని చెప్పేసి. నా బుగ్గ మీద చూసారా పింపుల్, ఇంకా పెళ్ళి కొన్ని డేస్ ఉంది అనగా పింపుల్ వచ్చేసింది అనమాట. నా పెళ్ళి మొత్తం ఈ యొక్క పింపులే నన్ను హైలైట్ చేసేసింది. అదొకటి లేకుండా ఉంటే చాలా బాగుండేది. అండ్ ఇంకా మొత్తానికైతే అంతా పేపర్లో రాసుకున్నాం అనమాట, ఏమేమి తీసుకున్నాము ఏమేమి తీసుకోలేదు అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ డే ఇంకా 3 days to 4 days ఏమో ఉండిందనమాట పెళ్ళికి. అప్పుడు ఈ పింపుల్ ఇంకా పాపప్ అయింది, చాలా పెద్దగా అయింది. నాకెంత బాధ వేసిందంటే చాలా బాధ వేసేసింది, ఏందిరా అయ్యా ఇట్లా అయిపోయింది అని చెప్పేసి. బట్ ఎవరికీ కనిపించలేదు నేను బాధపడేది. ఇక్కడైతే ఇంకా జడబిళ్ళలు వచ్చినాయన్నమాట. జడబిళ్ళలు వచ్చేసి ఫస్ట్ నేను ఇవి పెట్టుకోవాలి ఖచ్చితంగా అంటే ఇవి ట్రెండ్లో ఉండే కదా, ఇప్పుడు కూడా ట్రెండ్లో ఉన్నాయి యాక్చువల్గా జడబిళ్ళలు. సో జడబిళ్ళలు పెట్టుకుందామని చెప్పేసి ఒక చిన్న ఆశ ఉండింది. కానీ నిజం చెప్పాలంటే నేను ఎక్కడ కూడా జడబిళ్ళలు అనేవి యూజ్ చేయలేదు. ఇప్పుడు మెస్సీ బ్రేడ్ వేసుకున్నాను ఒక చోట, ఇంకొక చోట హెయిర్ లీవ్ చేశాను, ఇంకొక చోట వచ్చేసి ఇంకా పెళ్ళికి కొప్పు కట్టేశారనమాట. ఎందుకంటే వాళ్ళు వేలేస్తారు కదా హెయిర్ మీద, సో వేలు వేసేసుకున్నాను అనమాట. ప్రతి ఒక్క షాపింగ్ కానీ ప్రతి ఒక్క ఏవైతే నేను తీసుకున్నానో వాటి అన్నిట్లో నాతో పాటు నా క్రైమ్ పార్ట్నర్ మా చెల్లి ఉందనమాట. సో ఇక్కడ చెప్తున్నాను నేను 3 days to go అని చెప్పేసి, నువ్వు చెప్పు నువ్వు చెప్పు అని మా చెల్లితో అంటుంటే మా చెల్లి నాకొద్దుమే నీ వ్యవహారాలన్నీ అని చెప్పి అంటుందన్నమాట. సో ఇంకైతే 3 days to go అని చెప్పేసి అన్నాం అనమాట. మళ్ళీ దానికి 2 days 3 days అని చెప్పేసి పెట్టుమే అంటే జస్ట్ 1 <laughs> ఇలా చేస్తుంది. 1 day 2 day అని పెట్టుమే నేను వీడియో పెట్టుకుంటా అంటే అలా పెట్టను నేను అని చెప్పేసి నవ్వుతుందనమాట. మా చెల్లికి నాకు హైట్ డిఫరెన్స్ చాలా ఉంటుంది. సో చూసిన వాళ్ళంతా ఫస్ట్ నేను చెల్లెలు, తర్వాత మా చెల్లెలు అక్క అనుకుంటారు. బట్ కాదు, మా చెల్లెలే చెల్లెలు, నేనే అక్క. నేనైతే ఆఫీస్కి వెళ్తున్నాను. ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ ఇంకా మా ఎండీకి అలాగే మా కొలీగ్స్కి కూడా నేను పెళ్లి పత్రిక ఇవ్వాలని చెప్పేసి పెళ్లి పత్రికలు అయితే తీసుకుపోతున్నాను. ఇంకా 2 days to go, 2 days ముందైతే అంటే థర్డ్ డే అరే నేను ఫేస్ వ్యాక్స్ చేయించుకుంటున్నాను. ఫేస్ వ్యాక్స్ 2 days ముందే ఎందుకు చేయించుకున్నా అంటే ఫేస్ ఈవెన్గా వస్తుంది, మంచిగా ఉంటుంది అని చెప్పేసి. ఎందుకు వ్యాక్సింగ్ చాలామంది సజెస్ట్ చెయ్యరు, నేను కూడా సజెస్ట్ చెయ్యను సెన్సిటివ్ స్కిన్ అయితే. బట్ సెన్సిటివ్ స్కిన్ కాని వాళ్ళకి వ్యాక్స్ అనేది చాలా మంచిది, ఈవెన్ టోన్ కనిపిస్తుంది. చూసారా, 3 days ముందుండే స్కిన్కి ఆఫ్టర్ 3 days స్కిన్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. తర్వాత నేను నెయిల్స్ కూడా చేయించుకున్నాను. మా ఎండి అయితే నాకు గిఫ్ట్గా ఇచ్చారనమాట నెయిల్స్. నాకైతే చాలా బాగా అనిపించింది. నేను ఎక్స్పెక్ట్ చెయ్యలేదు అసలు. నార్మల్గా నెయిల్ పాలిష్ చేసేసుకుందాము అని చెప్పి అనుకున్నా, కానీ ఈ నెయిల్స్ చూసారా ఎంత క్యూట్ ఉన్నాయంటే అంత క్యూట్ ఉన్నాయి. ఇంకా మా మమ్మీ అయితే 2 days ముందు ఇలా టెంపుల్కి వెళ్తున్నారనమాట. ప్రతి ఒక్క చిన్న చిన్న మెమరీని నేను క్యాప్చర్ చేశాను. మీ అందరికి కూడా ఈ వీడియో చూసినప్పుడు బోర్ కొట్టుకోకుండా ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే 2 days to go, ఇంకా 2 డేస్ ఉంది. ఆ 2 డేస్ ముందు అయితే వ్యాక్సింగ్ చేయించుకున్నా. యాక్చువల్గా వ్యాక్సింగ్ నాకు బయట ఎక్కడ చేయించుకున్నా సరే ఎందుకో తెలియదు, చిన్న చిన్న దద్దుల్లాగా వచ్చేస్తుంది. సో అలా రాకోకుండా ఉండాలంటే నేనే వ్యాక్స్ చేసుకుంటే నాకు నీట్గా అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి మా సలూన్లో నాకు సర్వీసెస్లో వ్యాక్స్ ఆఫర్ చేసినా సరే నేను వ్యాక్స్ అనేది తీసుకోలేదనమాట. ఇంకా దాంతోపాటు మా చెల్లికి కూడా వ్యాక్స్ చేయాలి కదా, సో అందుకని చెప్పేసి ప్రోడక్ట్ అంతా తెచ్చుకునేసి మంచిగా వ్యాక్స్ అయితే ఇంట్లోనే చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే నేను మా చెల్లికి చేశాను వ్యాక్సింగ్, ఫుల్ ఆర్మ్స్ అలాగే హాఫ్ లెగ్స్. యూజువల్లీ మా చెల్లెలు ఏం చెప్తూ ఉంటుందంటే, నేను కూడా వ్యాక్స్ నేర్చేసుకొని నేను కూడా బ్యూటీషియన్ అవుతాను అని చెప్పి. అది చాలా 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 అది మాటకి వరుసకి చెప్పేయచ్చు ఈజీగా, చాలా ఈజీగా చెప్పేయచ్చు. కానీ ఒక బ్యూటీషియన్ అవ్వడం అనేది చాలా కష్టం, చూసినంత ఈజీ కాదు. ఒక మైండ్ ఫ్రీగా ఉంచుకోవడానికైనా సరే, హ్యాపీగా తిరగడానికైనా సరే, అండ్ అలాగే మనకు నచ్చింది అంటే మాత్రమే మనం చేయగలం, కానీ మనకు నచ్చలేదంటే దాన్ని ముందుకి తొయ్యలేమన్నమాట. సో మొత్తానికైతే నేనైతే బ్యూటీ ఫీల్డ్ మరీ అంత ఈజీ అని అయితే చెప్పలేను, అసలు చెప్పను కూడా. సో మీకు ప్యాషన్ ఉంటేనే మీరు జాయిన్ అవ్వండి. మీకు ప్యాషన్ ఉందంటే మాత్రం మేకప్ ఆర్టిస్ట్గా కూడా రన్ చేయొచ్చు, హెయిర్ స్టైలిస్ట్గా వెళ్ళొచ్చు, బ్యూటీషియన్గా వెళ్ళొచ్చు. సో దాంట్లో కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది. బట్ ప్యాషన్ ఉండాలబ్బా, దేనికైనా సరే జాబ్ చేయాలంటే ప్యాషన్ ఉండాలి. ఇంకా ఇక్కడైతే నేను వ్యాక్స్ అయితే హీట్ చేసేస్తున్నాను. యాక్చువల్గా ఈ వ్యాక్స్ హీటర్ తీసుకున్నప్పుడు వాడు, మేడం ఖచ్చితంగా హీట్ అవుతుంది మేడం, చాలా మంచిగా ఉంటుంది మేడం, అది మేడం ఇది మేడం అని చెప్పేసి ఇచ్చాడు. ఆ వ్యాక్స్ హీటర్ నిజం చెప్తున్నా కదా, 0% ఎంత కోపం వచ్చిందంటే అంత కోపం వస్తుంది. రీసెంట్ వీడియోస్లో నేను ఆల్రెడీ చెప్పాను వ్యాక్స్ హీటర్ కోసం ఇన్స్టాగ్రామ్లో అయితే. సో ఎవరైనా నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వని వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళేసి ఫాలో అయిపోండి. Satishrajsivarani అని ఉంటుంది, సేమ్ యూట్యూబ్ ఛానలే. సో S&R vlog అని పెట్టిన ఫస్ట్, ఎస్ అంటే సతీష్, శివ, ఆర్ అంటే రాజు, రాణి. సో అలా అనుకొని S&R vlogs అని పెట్టాను అనమాట. సో ఇది కూడా క్లారిటీ కోసం నేను మా ఆయనతో కలిసి ఒక వీడియో చేస్తాను ఖచ్చితంగా. సో మీరు ఆ వీడియోస్ చూడాలనుకుంటే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో ఇక్కడైతే వ్యాక్స్ చేస్తున్నాను. వ్యాక్స్ హ్యాండ్స్కి, ఫేస్కి అంటే కూడా లెగ్స్కి ఎంత పెయిన్ అనిపిస్తుంది అంటే చాలా పెయిన్ అనిపిస్తుంది కదా, అబ్బా అసలు తట్టుకోలేము ఆ పెయిన్ని. ఇంకా మొత్తానికైతే మా చెల్లి కళాఖండం కాళ్ళకైతే వ్యాక్స్ చేసేస్తున్నాను నేను.
వ్యాక్స్ కోసం వెళ్ళే వాళ్ళకైతే నేను ఒకటే సజెస్ట్ చేస్తాను,
మాయిశ్చరైజింగ్ క్రీమ్స్ అప్లై చేసుకోకండి, నార్మల్గా డ్రైగానే ఉంచేయండి. అలా చేస్తే హెయిర్ చాలా క్లియర్ అండ్ నీట్గా వచ్చేస్తుంది. సో చాలామంది చెప్తారు రీగా వ్యాక్స్ కానీ, రాగా వ్యాక్స్ కానీ, క్రీమ్ బేస్డ్ క్రీమ్ వ్యాక్స్ కానీ నీట్గా వచ్చేస్తుంది అని చెప్పేసి. లేదు, బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో దానికంటే బెటర్ ఇలా మాయిశ్చరైజింగ్ క్రీమ్స్ ఏం అప్లై చేసుకోకుండా, ఆయిల్ అప్లై చేసుకోకుండా మంచిగా వ్యాక్స్ చేయించుకోండి. అది నీట్గా గ్రోత్ కూడా వచ్చేస్తుంది. ప్లస్ ఇంకొకటి హెయిర్ గ్రోత్ రావడం కూడా చాలా లేట్గా వస్తుంది అనమాట. సో నేను ఈ వ్యాక్స్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను, ఎందుకంటే నెయిల్స్ చేయించుకున్నాను కదా. So half of the nails మాత్రమే చేయించాను, జస్ట్ దానికి డిజైన్ వేశారు. ఇంకా దానికి మళ్ళీ పాలిషింగ్ లాగా చేసి మళ్ళీ దానికి యాడ్ ఆన్ జెల్స్ అన్నీ యాడ్ చేయాలి. సో వాటి కోసం అయితే ఈరోజు వెళ్ళాలన్నమాట. నార్మల్గా అయితే పసుపు దంచడాలు ఇవన్నీ కూడా నెక్స్ట్ డే నుంచి స్టార్ట్ అవుతాయి. పెళ్లి కూతుర్ని చేసే రోజే, నేనైతే పెళ్లి కూతుర్ని చేసే రోజే హల్దీ తర్వాత ఈ పసుపు దంచడాలు, తర్వాత వకసాంగ్యము, తర్వాత అవేంటి మెటల్ పెట్టడము ఇవన్నీ చేశారనమాట. సో వన్ డేలో చాలా స్ట్రెస్ అయిపోయింది. నేను ఇక్కడ కనిపిస్తున్నంత స్మైలీగా కూడా లేననమాట. ఆ ఫుడ్ కూడా నేను 2 డేస్ ఏమో తినుకోకుండా అట్లనే ఉండిపోయాను. ఆ ఎగ్జైట్మెంట్లోనో లేదంటే ఆకలి అవ్వకనో నేను తినలేదనమాట. పెళ్ళిలో మాత్రం చాలా సన్నగా కనిపించేశాను. ఇంకా ఇక్కడైతే మా చెల్లికైతే ఫస్ట్ వ్యాక్సింగ్ అయిపోయింది. వ్యాక్స్ అయిపోయిన తర్వాత నేను వ్యాక్స్ చేయించుకుంటున్నాను. వ్యాక్సింగ్ బెస్ట్ పార్ట్, మేము మర్చిపోలేని ఒక డే అంటూ ఉందంటే అది వ్యాక్సింగ్ డే అనమాట. అన్నీ చెల్లా చెదురుగా పడేసి ఫాస్ట్ ఫాస్ట్గా వ్యాక్సింగ్ చేపించేసుకునేసి, ఇంకా నెయిల్స్ చేయించుకోవాలి, ఫేషియల్ చేయించుకోవాలి, పద పారిపోదాము అని చెప్పేసి హడావిడిగా వ్యాక్స్ అయితే చేయించుకుంటున్నాం అనమాట. ఇంకా మొత్తానికైతే వ్యాక్స్ అయిన తర్వాత అందరం కలిసి నీట్గా రెడీ అయిపోయేసి బయలుదేరుతున్నాము.
ఎక్కడికి బయలుదేరుతున్నామంటే
మా చెల్లి మా తమ్ముడు కలిసి మా రిలేటివ్స్ అందరికీ పెళ్లి కార్డ్స్ ఇవ్వడానికి బయలుదేరుతున్నారు. మా మమ్మీ డాడీ ఆల్రెడీ వేరే ఊర్లో ఉండే రిలేటివ్స్ అందరికి కూడా పెళ్లి కార్డ్స్ ఇవ్వడానికి వెళ్ళారనమాట. ఇంక నన్నైతే నన్ను ఇక్కడ పడేయండి అని చెప్తే మా సలూన్లో నన్ను పడేసి వాళ్ళంతా ఇంకా షాపింగ్కి తర్వాత కార్డ్స్ పంచడానికి వెళ్ళారు. ఇంకా మిగతా బ్యాలెన్సింగ్ ఏవైతే ఉందో అవంతా ఫినిషింగ్ చేయించుకుంటున్నాను. నాకు ఈ నెయిల్స్ చాలా మంచిగా అనిపించింది అండ్ గ్రాండ్గా కూడా అనిపించింది. చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగున్నాయి అని చెప్పి అన్నారనమాట. ఇంకా ఫుల్ ఖుషి కదా, మనం ఏమైనా ఇంత కష్టపడి ఇంత టైం స్పెండ్ చేసి మంచిగా షాపింగ్ చేసుకుంటున్నాము, మంచిగా సెల్ఫ్ కేర్ తీసుకుంటున్నాము, దాన్ని ఒకరు గుర్తిస్తున్నారు అంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. మొత్తానికైతే మా ఎండీకి నేను మనస్ఫూర్తిగా చాలా thanks చెప్పుకుంటున్నాను, ఇంత మంచి నెయిల్స్ నాకు గిఫ్ట్ ఇచ్చినందుకు. వాళ్ళదే ఈ డిజైన్ కూడా నాకు మంచిగా సజెస్ట్ చేశారనమాట. అవును, మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసేయండి తొందరగా. ఇంకా నెయిల్స్ అయిన తర్వాత ఫేస్కి అయితే ఫేషియల్ చేయించుకున్నాను. ఫేషియల్ బ్లీచ్ రెండు చేయించుకున్నాను అనమాట. ఫేషియల్ రిజల్ట్ అయితే చాలా మంచిగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ బ్లాగ్ కోసం వెయిట్ చేయండి, ఫాస్ట్ ఫాస్ట్గా అప్లోడ్ చేసేస్తా. సబ్స్క్రైబ్ చేసుకోండి.